Good morning, నేను Vamsi. Welcome to morning news. ఇక డీటెయిల్స్లోకి వెళితే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy విదేశీ పర్యటన ముగిసింది. తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించేందుకు అమెరికా, సౌత్ కొరియాలో పర్యటించిన సీఎం రేవంత్ ఇవాళ హైదరాబాద్ చేరుకుంటారు. 10 రోజులుగా విదేశీ పర్యటనలో ఉన్న సీఎం బృందం అమెరికా, కొరియాలోని వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. పెట్టుబడులపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను సీఎం వివరించారు. కొరియాలో రెండో రోజు పర్యటించిన సీఎం రేవంత్ బృందం వివిధ కంపెనీల ప్రతినిధులతో చర్చలు జరిపింది. Korea textile federation chairman Kak Sung, vice chairman Soyang జూతో 25 అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ప్రముఖ ఆటోమేటివ్ కంపెనీ హుందై తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. ఇప్పటికే గత సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో దక్షిణ కొరియా నుంచి పెట్టుబడులకు ఒప్పించింది సీఎం టీం. ఇక మూసీ ప్రక్షాళన చేపట్టనున్న తరుణంలో హెన్ రివర్ను కూడా పరిశీలించారు సీఎం రేవంత్.